కొద్ది కొద్ది గంటల్లో తెలంగాణ గవర్నమెంట్ క్యాబినెట్ మీటింగ్ జరగనున్నది. ఆ క్యాబినెట్ మీటింగ్లో మిత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూర్చుంటున్నారు. అలాగే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా కూర్చుంటున్నారు. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన కూడా క్యాబినెట్ పొజిషన్ వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన కూర్చుంటున్నారు. అలాగే అన్నిట్లో నేనే అభివృద్ధి చేస్తాను అన్న నాయకులు ఇంకా అనేక మంది ఆ క్యాబినెట్లో కూర్చుంటున్నారు. సో తక్షణమే మీడియా ద్వారా నేను ఆ క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకొని, అందులో ఫైనాన్స్ మినిస్టరే భట్టి విక్రమార్క గారు కనుక, ఎలాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది, లక్షా పదివేలు కోట్లు అప్పు పెరిగింది, ఇంకొక పదివేలు కోట్లు అప్పు చేసేనా ఖమ్మానికి కొత్తగూడెంకి పదివేలు కోట్లు క్యాబినెట్ అప్రూవల్ చేసి కనీసం వారానికి రెండు వేలు కోట్ల లెక్కని వచ్చే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ లోపునే ఆ పదివేల కోట్లు రిలీజ్ చేసి ఆ పదివేలు కోట్లు ద్వారా ఇప్పటి వరకు ఇచ్చిన నెరవేర్చని వాగ్దానాలు వెంటనే నెరవేర్చమని నేను ఖమ్మం, కొత్తగూడెం నాయకుల తరపుని, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల తరపుని నేను డిమాండ్ చేస్తున్నాను. భద్రాచలం నుండి ఖమ్మం వరకు ఈ మధ్య నేను తిరగడం మీరు చూశారు. అరవై కిలోమీటర్ల జర్నీ దాదాపు మూడు గంటలు పట్టింది. అలాగే వరదల వల్ల నష్టపోయిన ప్రాంతాల్లో అభివృద్ధి ఏమీ చేయలేదు. ఇంకా ఏడు వందల కేటాయించి ఏడు వందల కోట్లు కేటాయించామని మున్నూరులో ఇరువైపులా ఆర్సీసీ పక్క వాల్ కాంట్రాక్ట్ చేస్తానన్నారు, నిర్మిస్తామన్నారు, ఇంతవరకు నిర్మించలేదు. అలాగే సీతారాం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు. పది లక్షల ఎకరాలకి సాగునీరు ఇస్తామన్నారు, ఇంకా ఇవ్వలేదు.
రైతులైతే సాగునీరు కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం మల్లు గారు ఉండి కూడా ఆర్థిక శాఖ ఆయన చేతిలో ఉండి మాట్లాడినప్పుడల్లా తమ్ముడు రేవంత్ రెడ్డి అంటాడు, ఇదిగో మీ ఫైనాన్స్ మినిస్టరు, ఇదిగో మీ ఫైనాన్స్ మినిస్టర్ అని ఆయన చూపిస్తాడు. మరి ఆయన ప్రమోట్ చేస్తున్నాడో డిమోట్ చేస్తున్నాడో ఆయనకే తెలియాలి. ఒకటి మాత్రం జరగట్లేదు, ఖమ్మంకేమి నిధులు రావట్లేదు. లేదు అంటే వెంటనే భట్టి విక్రమ గారు రాజీనామా చేసేనా ఆ పదివేల కోట్లు బడ్జెట్ తీసుకొచ్చినంత వరకు ఆయన పదవిని విరమించుకోనైనా ప్రజల కొరకు, ఖమ్మం ప్రజల కొరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే వరదల్లో నష్టపోయిన జనం మనం చూసాం. తెలంగాణ నుండి హెలికాప్టర్లో వైనాడు కేరళ, నేను ఈ మధ్య కేరళ వెళ్ళి వచ్చాను. వైనాడుకి కేరళకి హైదరాబాద్ నుంచి వందలు వేలు కోట్లు మూటలు చెల్లించారని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపణలు చేయడం మనం విన్నాం. మరి పక్కనున్న ఖమ్మంకి ఎందుకు తొలగించరు? హైదరాబాద్ నుంచి మూడు గంటలే కదా జర్నీ. సో ఈ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ ఇప్పుడు చూసి వచ్చాం కదా, ఎంత ఘోరంగా అసలు అది కన్స్ట్రక్షన్ ప్లానింగే రాంగ్, హరీబరీగా చేశారు అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు. అది దాని ద్వారా దాదాపు లక్ష మందికి నష్టం జరిగింది, నష్టపరిహారం చెల్లించలేదు. కొన్ని నష్టం పరిగిన మెయిన్ జా మెయిన్ ఏరియాలు నేను మాట్లాడుతున్నా. కోటా నారాయణపురం ఒకటి, మోతీనగర్ ఒకటి, జలగం నగర్ ఒకటి, టీచర్స్ కాలనీ, కాలవోడు, మంచికంటి నగర్, వెంకటేశ్వర్ నగర్, కరుణాగిరి, రాజీవ్ గృహకల్ప, కవిరాజ్ నగర్, ఇంకా అన్ని గ్రామాలు నేను తిరిగిన ప్రతి గ్రామాలు ఎక్కడా రోడ్లు లేవు. కట్టిస్తే ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తామని సంవత్సరం అయింది కానీ ఎక్కడా ఇల్లులు కట్టించలేదు. మళ్ళా అక్కడ ఒక అవినీతి జరుగుతుందని, ఏటి మాకు ఒక యాభై వేల రూపాయలు ఇవ్వండి మా కమిటీలకి, మీకు అందరికంటే ముందు ఇల్లు శాంక్షన్ చేస్తామని కొంతమంది పాతిక వేలు తీసుకున్నట్టు, కొంతమంది యాభై వేలు తీసుకున్నట్టు నాకు కంప్లైంట్లు వచ్చాయి. ఇది చాలా విచారం.
ఖమ్మం జిల్లాకే అభివృద్ధి లేదు అంటే ఇంక తెలంగాణ ఎట్లా ఉందో అర్థం చేసుకోండి. ఐదుగురు పెద్ద మినిస్ట్రీలో నాలుగు మినిస్ట్రీలు ఉన్న ఖమ్మం కొత్తగూడెంకే అభివృద్ధి లేదు అంటే ఇంకా మిగతా తెలంగాణ అంతా ఎలాగుందో రేవంత్ రెడ్డి గారితో ఒకసారి మహబూబ్ నగరు ఆ ఏరియా, ఆయన కొడంగల్ ఆ ఏరియా చూస్తే అది అర్థమైపోద్ది. ఇప్పుడు వాళ్ళు చూడరు, మళ్ళీ ఎలక్షన్ ముందు వస్తారు మీ దగ్గరికి. పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అప్పుడు రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో దిగుతాడు. ఎందుకంటే బై రోడ్డు వెళ్తే ఈ కష్టాలన్నీ తెలుస్తాయని. హెలికాప్టర్లో వెళ్ళిన వాళ్ళకి తెలియదు కదా. అప్పుడు నేను మూడు హెలికాప్టర్లో దిగాను ఖమ్మంలో. ఖమ్మం ఎక్కడుందో నాకు తెలీదు, హైదరాబాద్ ఎక్కడుందో తెలీదు. అమెరికా నుంచి హైదరాబాద్ దిగడం, ఆ తర్వాత మూడు హెలికాప్టర్లో దిగడం. అప్పుడు రేణుకా చౌదరి అని ఆవిడ ఉందా లేదా? ఇప్పుడు ఆవిడ కూడా ఉందా? ఆవిడ ఎంపీయా? నోరు ఇప్పితే అబ్బా అభివృద్ధి అంటది మా ఖమ్మం రండి అని. అమ్మాయి ఎక్కడున్నా నువ్వు? మీ ఊర్లో ఉన్నావా? ఓసారి చూపించు, లేదా నేను తీసుకొని వెళ్తాను నిన్ను ఖమ్మం అంతా తిప్పుతాను, ఒకసారి రా తల్లి నాతో. మా తాతల నాడు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్టుగా ఆవిడ మాట్లాడుతుంది. ఏదో పెద్ద అభివృద్ధి జరిగినట్టు. అయినా ఇంత తెలివైన ఖమ్మం ప్రజలు మరలా వీళ్ళకి ఎలాగ ఓట్లేశారు అన్నది నాకు పెద్ద ప్రశ్న. మరలా మరలా ఆ తుమ్మల నాగేశ్వరరావు పేరు ముప్పై నలభై సంవత్సరాల నుంచి వింటున్నాను నేను. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరు ఎక్కడ చూసినా ఆయన పేరే, ఆయన ఫోటోయే. పాపం నాదే, భట్టి విక్రమార్కను ముఖ్యమంత్రి చేస్తానన్నాడు రాహుల్ గాంధీ, నేను చెయ్యొద్దన్నా. నా నేను నా తప్పు ఒప్పుకుంటున్నా. కానీ ఎందుకు అంటే ఆ భట్టి విక్రమార్క మాట్లాడతాడే తప్ప కానీ పనులు చేత కాదు ఆయనకి. బాగా నడుస్తాడు. రాజశేఖర రెడ్డి గారు నడిచినట్టే ఆయన నడుస్తాడు, నేను ముఖ్యమంత్రిని అవుదామని. ఇక్కడ నడతలు కాదు, మాటలు కాదు, పనులు చేసి చూపించాలి. అంతవరకు ఎందుకు? సమగ్ర శిక్ష టీచర్స్ పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది ఉన్నారు తెలంగాణలో. ముఖ్యమంత్రి కాకముందు తమ్ముడు రేవంత్ రెడ్డి వెంటనే నేను సంతకం పెట్టేస్తా, టీ తాగుతుండగానే అలాగా గంటకొక వాగ్దానం ఇచ్చాడు రేవంత్ రెడ్డి తమ్ముడైతే.
రైతులైతే మరో రెండు లక్షలు అప్పు చేసుకోండి, హే నేను తీర్చేది. ఆయనకన్నీ తెలుసు, తీర్చలేనని తెలుసు, అబద్ధం ఆడుతున్నాడని తెలుసు, మోసం చేస్తున్నాడని తెలుసు, అందరికీ చెవులో పువ్వు పెడుతున్నాడని తెలుసు. మేము అబద్ధాలు ఆడితేనే ప్రజలు మాకు ఓట్లేస్తారని ఆయనే అన్నాడు. కానీ ఆయన అబద్ధాలు ఆపలేదు, మీరు వాళ్ళని నమ్మడం మానలేదు. మళ్ళా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో ఖమ్మం జిల్లా తరపున, కొత్తగూడెం తరపుని ఒక్క కాంగ్రెస్ సర్పంచ్ కూడా గెలకుంటా మీ సత్తా మీరు చూపించాలని నేను పిలుపునివ్వడానికి వచ్చాను. వినబడుతుందా నా మాటలు వెనకని? చూసారా? పిలుపుని మన్నిస్తారా లేదా? వాళ్ళ ఊర్లో పెళ్ళైతే మమ్మల్ని పిలుస్తాడండి, మా ఊర్లో పెళ్ళైతే మా ఇంటికి వస్తాడండి, ఐదు వేలు పదివేలు ఇస్తాడండి అని మొత్తం మీ జీవితాలన్నీ అమ్ముడు తాకట్టు పెట్టుకుంటారా? ఒకటి అర్థం చేసుకోండి, ఇప్పుడు రైతు బంధు ఇస్తాను అంటున్నారు. సూటిగా ప్రశ్న, ఈ ఈ మన్ మంత్రుల ఐదుగురుని ఒకవైపు పెట్టండి, రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని, పొంగులేటి శ్రీనివాసులని, తుమ్మల నాగేశ్వరరావుని, ఇంకెవరెవరు రేణుకా చౌ, వీళ్ళందరినీ ఒకవైపు పెట్టండి, నన్ను ఒకవైపు పెట్టండి. ఆ పది మంది మంత్రులు నేను అడిగిన దానికి జవాబు చెప్పమనండి. ఆ పది మంది మంత్రులు అడిగిన దానికి నేను జవాబు చెప్తాను. లైవ్ డిబేట్ పెట్టండి. ప్రతి ప్రశ్నకు నేను అడిగే ప్రశ్నకు వాళ్ళు జవాబు చెప్పాలి. ఎందుకంటే వారిచ్చిన ఆరు వాగ్దానాల్లో ఏ నెరవేర్చారు? రైతు బంధు మేము చెల్లిస్తున్నాం అన్నారు. కనీసం కేసీఆర్ టైంలో అయితే ఇదిగో ఆరు నెలలకి ఐదు వేలు, సంవత్సరానికి పదివేలు అని ఆయన దారుణంగా ఏడు లక్షల కోట్లు అప్పు చేసేనా ఆ రైతు బంధు టైంకి ఆయన వేసేసేవాడు. వీళ్ళకి అప్పు పుట్టట్లేదు, ఆల్రెడీ ఉన్న ఏడు లక్షల కోట్లకు వడ్డీ కట్టలేని పరిస్థితి. అయినా లోక్సత్తా ప్రెసిడెంట్, ఆయన పేరేది మర్చిపోయాం, జయప్రకాష్ నారాయణ, ఆయన మాట అంటాడు మాట మాటకిని పెద్ద ఆయన, అప్పు చేసి పప్పు కూడని. నేనేమంటా అప్పు చేసి పోను పప్పు కూడు పెట్టడం పర్వాలే, ఎందుకంటే కనీసం పప్పైనా లేకపోతే ఉట్టి రైస్ ఎలా తింటారు? నేనేమంటానంటే అప్పు చేసి అప్పులు తీర్చుతున్నారు. ఇది లక్ష రూపాయలు అప్పు చేస్తున్నారు, మీకు పదివేలు అప్పు తీర్చుతున్నారు. ఆ మిగతా తొంభై వేలు ఎక్కడికి వెళ్తుంది? ఆల్ ప్రాజెక్టులకు వెళ్ళిపోతున్నాయి, ఆళ్ళ జోబీల్లోకి వెళ్తున్నాయి, ఆళ్ళ కంపెనీలకి వెళ్తున్నాయి. వాళ్ళు ఎంత ఆస్తిపరులు? వేలు కోట్లు ఆస్తిపరులు ఈరోజు. మీకేం అప్పు ఉంది? మీకు వందలు, వేలు, లక్షలు, కోట్లు రూపాయలు అప్పు. వాళ్ళకి వందలు, వేలు, లక్షల కోట్లు ఆదాయం. ఏటి మరల మీ మీద చేసిన అప్పు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయి సంవత్సరం నెల రోజులు అవుతుంది, పదమూడు నెలలు అయింది. పదమూడు నెలల్లో తెలంగాణ అప్పు దాదాపు నెలకి పదివేలు కోట్లు పెరిగింది. అంటే దాదాపు లక్ష ముప్పై వేలు కోట్లు ఈ నెలతో అప్పు పెరిగింది. అంటే మీ కుటుంబానికి రాష్ట్రం చేసిన అప్పు, కేసీఆర్ గారు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు, రేవంత్ రెడ్డి ఇప్పుడు లక్షా ముప్పై వేల కోట్ల అప్పు, నరేంద్ర మోదీ గారు అప్పు చేయడంలో ప్రథమ స్థానం ప్రపంచంలోనే. ఆయనకి భారతరత్న ఇవ్వచ్చు, నొబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వచ్చు, ఎన్ని ప్రైజులు ఉంటే అన్నీ ఆయన మెడ మీద పెట్టేయాలి. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేడున ఆయన రిటైర్ అవుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు. ఐదు ఐదు కోట్లు ఒక కుటుంబానికి అప్పు. మేధావుల్ని ఎందుకు పిలిచామంటే చూసారా, మిమ్మల్ని చూస్తుంటేనే నా కడుపు నిండుతుంది. ఎందుకంటే మీలో తెలివితేటలు నేను చూస్తున్నాను. అపోస్తులుడైన పౌలు మాట అంటాడు, మీ ముఖం చూసినప్పుడు మీ హృదయంలో, మీ మనస్సులో, మీ లోపట ఉన్న ఆ వెలుగుని నేను చూస్తున్నాను, సత్యాన్ని నేను చూస్తున్నాను. రండమ్మా లేడీస్, ఎందుకంటే మీ ద్వారా there is hope. ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్నాం, ఉచిత విద్య ఉందా ఏ గ్రామంలోనైనా? లేదు. ఉన్న ఎడ్యుకేషన్ ఎలాంటిది? వాళ్ళకైతే వాళ్ళ పిల్లలకైతే అమెరికాలో చదివించుకున్నారు. కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఎక్కడ చదివాడు? చంద్రబాబు నాయుడు కొడుకు ఎక్కడ చదివాడు? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చదివాడు? జగన్మోహన్ రెడ్డి పిల్లలు ఎక్కడ లండన్లో చదువుతున్నారు? వాళ్ళకైతే best education in the country, in the world. మీకైతే, మీ పిల్లలకైతే worst education in the country, in the world.
వాళ్ళకైతే సెవెన్ స్టార్ హాస్పిటల్ ట్రీట్మెంట్స్, మీకైతే కనీసం తలనొప్పికి పారాసిటమాల్ లేక. అప్పుడు జోకులేశారు కరోనా టైంలో, కొన్ని కోట్ల మంది, దాదాపు ఏడెనిమిది కోట్ల మంది భారతీయులు చనిపోయారని అంచనా. మందు లేక, చదువు లేక, రోడ్లు లేక, ఉద్యోగాలు లేక నిరుద్యోగ భృతి అన్నారు. ఇప్పుడు రైతు బంధు గురించి మాట్లాడేశాం. అసలు రైతు బంధు తీసుకున్న వాళ్ళకి బుద్ధి ఉండాలి. లక్ష రూపాయలు మీ పేరును అప్పు చేసి పదివేలు మీకు ఇవ్వడం ఏంటి? పది లక్షలు అప్పు చేసి రెండు లక్షలు అప్పు తీర్చడం ఏంటి? ఇది మీకు కాదా అప్పు? మీ పిల్లలది కాదా? రేవంత్ రెడ్డి ఏమైనా పే చేస్తాడా? ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో అదే అన్నాడు ఆయన, నన్ను నాతో డిబేట్ చేస్తూ ఓ మాట. వాళ్ళు ఎందుకు తీర్చుతారండి? కరెక్ట్, వాళ్ళు ఎందుకు తీర్చుతారు? వాళ్ళు వంద కోట్లు ఆస్తున్నోడు వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు ఉన్నోడు లక్ష కోట్లు, లక్ష కోట్లు ఉన్నోళ్ళు ఐదేసి లక్షల కోట్లు సంపాదించుకున్నారు. వాళ్ళ డబ్బంతా దేశ విదేశాల్లో ఉంది, మీకేమో అప్పులు. కనుక మేధావులారు, వింటున్న ప్రతి ఒక్కరు, మనకు లైవ్లు ఎవరు ఏడిది? మీరు మీట్ the press పెట్టిన లైవ్ ఎవరు, నేను మీ దగ్గరికి వచ్చిన లైవ్ ఎవరు? కానీ ఒకరిద్దరు లైవ్ ఇస్తారు. కానీ మనకి సోషల్ మీడియా ఏంటి, మనం తుమ్మితే మొన్న ఏదో ఇలాగ అన్నాను, అల్లు అర్జున్ ఇలాగ అన్నాడని మూడు కోట్ల అరవై లక్షల మంది చూశారు దాన్ని. ఇలాగా నాకు తల లేదు, ఇంకా బాగుంది, ఇంకా బాగుంది నువ్వు తలుంటే. ఆయన ఏదో ఇలాగ అన్నాడని నేను అన్నాను, ఇలాగెందుకు అంటున్నాడు రా అని. మూడు కోట్ల అరవై లక్షల మంది ఇక్కడున్న ఛానళ్ళన్నీ కలిపి లైవ్లు ఇచ్చినా ముప్పై ఆరు లక్షల మంది చూడరు. ఎందుకంటే ప్రజలకు నమ్మకం పోయింది ఈ ఛానల్ మీద. ఎవడు డప్పాడు కొట్టుకుంటాడు, రేవంత్ రెడ్డి అబద్ధాలు బాగా అమ్ముతాడు, భట్టు భట్టి విక్రమార్క పాదయాత్ర చేస్తే బాగా చూపిస్తారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన అబద్ధాలనే సత్యాలుగా చూపిస్తారు, రేణుకా చౌదరి ఇది చూపించకపోతే అందరిని తిడుతుందని చూపిస్తారు. మనకేంటి, ప్రజలే ఫాలోవర్స్ అయిపోయారు ఇప్పుడు. ఇంకా రేపు పొద్దున్న టీవీ ఛానళ్ళు మూసేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పుడు అనుకున్నామా యూట్యూబ్ వస్తుంది, ట్విట్టర్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్ వస్తుంది, సోషల్ మీడియాలో ఫేస్బుక్ వస్తుంది అనుకున్నామా ఇరవై సంవత్సరాల క్రిందట.
అలాంటిది ఇప్పుడు సోషల్ మీడియాయే డామినేట్ చేస్తుంది, సోషల్ మీడియాయే లీడ్ చేస్తుంది. కనుక మీడియా ఛానల్స్ ఓనర్స్కు మరోసారి నేను హెచ్చరించేది, ఈ రాష్ట్రం బాగుపడాలి, దేశం బాగుపడాలి అంటే, అప్పులు తీర్చి అభివృద్ధి చెందాలి అంటే, రియల్ ఎస్టేట్ పడిపోకుండా ఉండాలి అంటే ఓన్లీ ఒకే పర్సన్ సొల్యూషన్ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి. పాలన రావాలి, పాలన మారాలి. మీరు నమ్మారు, నేను నమ్మాను నరేంద్ర మోదీ గారిని. ఆయన ఎంత చక్కగా అబద్ధాలాడి ఎంత అందరినీ ఫూల్ చేస్తాడంటే ఆయన ఎంజాయ్ చేస్తాడు మనల్ని అందరినీ ఫూల్ చేసి. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు. మనం నమ్మేశాం. అందరి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తానన్నాడు, మనం నమ్మేశాం. మీకు ఎవరికైనా పదిహేను రూపాయలని వచ్చిందా? మోదీ ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలు అయింది దాదాపు. రెండు కోట్లు ఉద్యోగాలు సంవత్సరానికి అన్నాడు, పది సంవత్సరాలు అయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు రాలేదు సరికదా, ఇంకొక ఇరవై కోట్ల ఉద్యోగాలు పోయాయి. డాలరు రూపాయి సమానం అయిపోద్ది అన్నాడు. నేను చాలా సంతోషించాను, ఎవరే నా జీవితంలో నా దేశమైన రూపాయి ఈక్వల్ అయిపోద్దని. నేను అందరికంటే ముందు పద్దెనిమిది రాష్ట్రాల్లో క్యాంపెయిన్ చేశాను, ఏంట్రా ఆయన మిస్టరీ అని. చూస్తే ఇప్పుడు నేను అమెరికా వెళ్ళినప్పుడు డాలర్కి పన్నెండు రూపాయలు, ఇప్పుడు డాలర్కి ఎనభై ఆరు రూపాయలు. అంటే ఆయనకేమైనా ట్రేడ్ స్పెషల్గా ఉందేమో అమెరికాతో, ఆయనకి అదానికి అంబానీకి, మనకు మాత్రం లేదు. ఇలాగా ఆయన ఇచ్చిన వంద వంద మంచి వాగ్దానాల్లో ఒకటి కూడా కాంగ్రెస్ ఏ విధంగా నెరవేర్చలేదో యాభై ఐదు సంవత్సరాలు, బీజేపీ పది సంవత్సరాలు మోదీ వచ్చి కూడా నెరవేర్చలేదు. ఇంకా బీఆర్ఎస్ గురించి అయితే మనం చెప్పవసరం లేదు. బంగారు తెలంగాణని దరిద్ర తెలంగాణ, అప్పులు తెలంగాణ, అవినీతి తెలంగాణ, కుటుంబ తెలంగాణ, అక్రమ తెలంగాణ, సంపూర్ణ సర్వనాశనం చేసిన తెలంగాణ. మీలో ఎంతమంది దళితులు ఉన్నారు? నాతో పాటు చేయొద్దని. నేను కాపుల అమ్మాయి, దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాపుగా పుట్టి. దళితులు ఎంతమంది ఉన్నారు చూసారా? మీరు చేతులు కూడా ఎత్తట్లేదు, ఎందుకంటే మా దళితుడు ముఖ్యమంత్రి అవుతాడని మీరు ఆశించారు అప్పుడు. ఇప్పుడు దళితులమే అని చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుంది మనకి, ఎందుకంటే మనోడు ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్నాం మనం. ఎంతమంది బీసీలు ఉన్నారు? నేను ఒక బీసీనే. ఓహో, మీరందరూ రెడ్లే అనమాట. అయితే బాగుందే, ఇక్కడ కూడా రెడ్డి రాజ్యం నడుస్తుందన్నమాట.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇప్పటికైనా నా మాటను, నువ్వు కాంగ్రెస్కి రాజీనామా చేయి. భట్టి విక్రమార్క, నువ్వు కాంగ్రెస్కి రాజీనామా చేయి. తుమ్మల నాగేశ్వరరావు ముందే చేస్తానన్నావు, ఇప్పుడైనా రాజీనామా చేయి. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ ద్వారా యాభై ఐదు సంవత్సరాలు ఖమ్మానికి ఒరిగేదేమి లేదు. కొత్తగూడెం అభివృద్ధి ఎక్కడ చెందలేదు. నిరుద్యోగులకైనా కంపెనీలు వచ్చాయా? నన్ను తీసుకొని వెళ్ళండి. ఎక్కడ ఏ కంపెనీలు రాలే. అరవై లక్షల మంది నిరుద్యోగులు. కనుక ఈ face to face meet the press లేదా ప్రెస్ the meet లేదా face to face we are discussing this subject. మీకు హెడ్లైన్ రేపుడికి నేను ఇస్తున్నాను, తీసుకోండి. యాభై ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ అభివృద్ధి నిల్ ఖమ్మం కొత్తగూడెంలో. సర్పంచులారా, మేధావులారా, బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్కి గుడ్ బై చెప్పి మీ సత్తా తెలంగాణ పన్నెండు వేల గ్రామాలకు, దేశంలో ఉన్న ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల గ్రామాలకు చేయడానికి మీరు ఒక అవకాశం తీసుకోండి. ప్రతి సర్పంచ్ని ప్రజాశాంతి పార్టీ తరపున గెలిపించుకోండి. అంటే మీ ఓట్లు మీకు వేసుకోండి. కాంగ్రెస్కి వేయకండి, బీఆర్ఎస్కి వేయకండి, బీజేపీకి అసలే వేయకండి, ఇక్కడ లేదు కూడా. మీ ఓట్లు మీకు వేసుకోండి అంతే. Seven five six nine double four one two seven five. Tenth pass అయిన ఎవరైనా సరే, మీరు పిహెచ్డి చేసినా, మాస్టర్స్ డిగ్రీలు చేసినా, బ్యాచిలర్స్ డిగ్రీలు చేసినా, టెన్త్ పాస్ అయితే చాలు. వెంటనే seven five six nine double four one two seven ఫైవ్కి మెంబర్షిప్, కేవలం పది రూపాయల మెంబర్షిప్ తీసుకొని సర్పంచ్గా, అందరొద్దు, ఓన్లీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా పోటీ చేస్తామన్న వారు మాత్రమే పది రూపాయలు కట్టండి. అంటే మీరు సీరియస్. మీ గ్రామంలో పది మంది కడితే పది మందిని మేము ఒప్పించి ఒకరిని నిలబెడతాం. అపోజిషన్ లేకుండా యునానిమస్గా మీ గ్రామాల్లో మీరు సర్పంచులు కండి. గెలిచిన, వింటున్నారా సర్పంచులు, గెలిచిన వంద రోజుల్లో ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇచ్చే బాధ్యత నాది. అనుమానం ఉన్నోళ్ళకి నేను ఇక్కడ నాగరాజు ద్వారా, నాగరాజ్ ఒక వంద మంది సర్పంచ్లో యాభై మంది సర్పంచుల్లో మన చారిటీ సిటీ విలేజ్ తీసుకొని వెళ్ళు, మన ఖర్చులతో సర్పంచులు మాత్రమే తీసుకొని వెళ్ళు. సదాశివపేట, సంగారెడ్డి, పల్లెటూరు మొమినిపేటలో పన్నెండు వందల ఎకరాలు కొని ఏ విధంగా నూట ఇరవై దేశాలకి నాయకులు పంపించాం, వేల మంది అనాథుల్ని చదివించాం, వేల మంది వితంతుల్ని మదర్ తెరీసాలు చేశాం, వేల మందికి ఉచిత వైద్యం ఇచ్చాం. అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ వచ్చారు, ఇథియోపియన్ ప్రెసిడెంట్ వచ్చారు, కేసీఆర్ గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రేవంత్ రెడ్డి తమ్ముళ్ళు ఎంతోమంది వచ్చారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఇక్కడ మీ ఖమ్మంలో ఉన్న ఎంపీలు కూడా వచ్చారు, కాంగ్రెస్ నాయకులు వచ్చారు, అహ్మద్ పటేల్, అంబికా సోని, సల్మాన్ ఖుర్షీద్, ఎవరెవరు ఇంకా చాలా పెద్దవారు, కపిల్ సిబల్, గులాం నబీ ఆజాద్, పెద్దలందరూ వచ్చారు, చూశారు. ఇప్పుడు మీరు చూడొచ్చు. అదే విధంగా మీకు ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇక్కడి నుంచి మేము అక్కడికి తీసుకెళ్తామా, లేదా వైద్యం ఫెసిలిటీస్ మీ గ్రామంలో మీ మండలంలో పెడతామా? వంద రోజుల్లో గ్రామాభివృద్ధి, అదే దేశాభివృద్ధి. Thank you very much. Any questions?